Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన దగ్గర అయితే తక్షణ, నందక అనే ప్రొడక్ట్లు అయితే దొరుకుతాయి. ఇవి వచ్చి పూత రాలకుండా, అలాగే గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే బాగా పనికొస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే 15 కేజీల బాక్సులు ఇక్కడ ఈరోజు స్టాక్ అయితే పెరిగిందన్న, 1,00,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురానికి. ధరలు చూసుకుంటే పెద్దగా ఏమీ ధరలు అయితే వెళ్ళడం జరిగింది. చాలా డౌన్ అయితే మార్కెట్ అయింది, చాలా భారీగా పడిపోయింది ధర అయితే. ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 250 రూపాయలు సూపర్ టాప్ మాత్రమేనా. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 20 రూపాయల నుంచి 100, 150, 160 లోపలే ఉంది యావరేజ్గా. కాయలు బాగుంటే 100, 150 ఇట్లా పోతున్నాయి. ఇక ఈ పొడికాయలు, మీడియాలు ఇవన్నీ 10 రూపాయల నుంచి 100 రూపాయల లోపలే ఉన్నాయి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 20 రూపాయల నుంచి 150 లోపల అయితే యావరేజ్ ఉందన్న. 250 రూపాయలు సూపర్ టాప్ అనంతపురంలో. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా సూపర్ టాప్ పెద్దగా అయితే మార్పు లేదు. 320 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 200, 300 అయితే బాగా క్వాలిటీలు ఉండేటి కాయలు 200, 300 అయితే యావరేజ్గా పోతున్నాయి. ఇంకా మీడియాలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 200 లోపలే ఉన్నాయి. ఇక సూపర్ టాప్ కలికిరిలో 320 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.